మనం ఆబ్జెక్షన్ చెప్పాల్సిన ఏముంది, సముద్రం నుంచి కిందికి వెళ్ళిపోతున్న నీళ్ళనే కదా వాడుకున్నానని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. కాదు, ఏమవుతుందంటే ఇరిగేషన్లో మనం ఆలోచించాల్సింది ఏంటంటే హక్కుగా ఏర్పడుతుంది. ఈ బనకచర్ల వాళ్ళు 200 టీమ్స్ కనుక డైవర్ట్ చేస్తే అసలు గోదావరి జలాల్లో క్లియర్గా లెక్కలు కట్టలే, ఏ ట్రిబ్యునల్ కూడా చెప్పలే ఇంతవరకు కూడా. మనం ఏదో వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి అప్పటికి ఏంటంటే రెండు ట్రిబ్యునల్ కూడా ఒకలే చైర్మన్, ఆయన ఈ కృష్ణాది లెక్క కట్టింది కానీ గోదావరిది కట్టలేదు. కానీ అన్ని రాష్ట్రాలు ఏవైతే పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో సంబంధిత రాష్ట్రాలు ఒడంబడికలు చేసుకొని మనకు ఒక 1458 టీఎంసీ అని చెప్పినారు ఆంధ్రప్రదేశ్కు, అందులో 969 చెప్పినారు తప్ప మిగులు జలాలని చెప్పడం లేదు. అయితే కానీ అట్ the same time మనకు ఏం చెప్పినారంటే దాంట్లో ఒకవేళ ఫ్యూచర్లో ఆంధ్ర పోలవరం ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని కనుక కృష్ణా కనుక తీసుకెళ్తే 80 టీఎంసీ తీసుకెళ్తే కొంత ప్రపోర్షనేట్ ఇచ్చినారు. 45 టీఎంసీలు మన నాగార్జున సాగర్ పైన, తర్వాత కర్ణాటక వాళ్ళకు ఒక 25, తర్వాత మహారాష్ట్ర వాళ్ళకు 14, ఈ విధంగా రేషియో ఇచ్చినారు. అంటే నాగార్జున సాగర్ పైన ఎవరు ఉన్నారు ఇప్పుడు? తెలంగాణ ఏర్పడింది, మనమే ఉన్నాం. అంటే 80లో మనకు 45 వస్తుంది. అప్పుడు మనం అడగాలి, అయ్యా క్లియర్గా మనకు ఉన్నది, మరి నువ్వు ఇప్పుడు 200 టీఎంసీలు తీసుకుపోతున్నావు కదా, 200 టీఎంసీ కనుక తీసుకుపోతే ప్రపోర్షనేట్గా మనకు 112 టీఎంసీలు రావాలి, అవన్నీ మనకి ఇవ్వాలి ఇప్పుడు. అదేవిధంగా తర్వాత ఇంకోటి, మన ప్రాజెక్టులకు అన్నిటి కూడా అనుమతులకు ఇస్తే ఒక్కొక్క డేట్లో ఉన్నాయి క్లియర్గా. ఇప్పుడు టైము మిగతా వాళ్ళు మాట్లాడేది ఉంటుంది. సో అన్ని ప్రాజెక్టులు కూడా వాళ్ళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తీసుకున్నటువంటి ఈ ప్రాణహిత చేవలేనే దాని మీద కూడా మనకు కాళేశ్వరం మీద ఈ చంద్రబాబు గారే లెటర్లు కూడా రాస్తున్నారు సెంట్రల్ కమిటీకి, అమ్మ ఇవ్వద్దు. తర్వాత మనము Kalwakurthy lift irrigation scheme 25 TMC ఉంటే 40 టీఎంసీకి ఎన్హాన్స్ చేసుకుంటే దాన్ని వ్యతిరేకించినారు. తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే దానికి వ్యతిరేకించుకుని లెటర్ రాస్తున్నాడు. ఈ రోజున మాత్రం బయటికి ఇప్పుడు బనకచర్ల ఉంది కాబట్టి నేనేం చేయలేదు, ఏం లెటర్లు ఇవ్వడం లేదు, కానీ క్లియర్గా ఉన్నాయి. మనం ఏ డేట్ నాడు ఏ సెంట్రల్ గవర్నమెంట్కి తర్వాత బోర్డులకి రాసినట్టు ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మనకు ఏంటంటే ఈ గోదావరి తప్పనిసరిగా తెలంగాణ కావాలంటే గోదావరి జలాలే మనకు శరణ్యము, కృష్ణాలో షార్టేజ్ ఉంది. సో కాబట్టి ఈ విధంగా కనుక మనం ఈ ప్రపోర్షనేట్ లెక్కలేస్తే మనకు దాదాపు 969 కాదు 3000 టీఎంసీలు రావాలి. మరి ఆ 3000 టీఎంసీలు లెక్క చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ రెండు రాష్ట్రాల మధ్య సమస్య సాల్వ్ చేసి ఈ నీటి యొక్క పంపకాలు కూడా తేల్చి ఇవి ఖచ్చితంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటుంది ఇన్ని వాటాలు అని చెప్పి తెలంగాణకు ఆంధ్రాకు చేసినాకనే ఈ బనకచర్లకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి తప్ప ఏదో మేము వాళ్ళ మీద ఆధారపడి ఉందని చెప్పి వేరే ఒక సపరేట్ ప్రేమ చూపించి చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు సహించరు, ఎవరు కూడా ఊకోరు కూడా. ఎందుకంటే ఇది అన్యాయం. ఎందుకంటే మన రాష్ట్ర కేంద్రానికి అన్ని రాష్ట్రాలు సమానమే కదా, మనం కూడా పన్నులు చెల్లిస్తున్నాం కదా. తర్వాత ఇప్పుడు తొందరగా చివరిగా నేను చెప్పేది ఏంటంటే, కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ దగ్గర జరిగినటువంటి ఇమీడియట్గా ఈ సీజన్ తర్వాత ఇమీడియట్గా రెక్టిఫై చేసి చేయాలి, చేసి దాన్ని రెస్టోర్ చేసుకోవాలి. కానీ ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే తుమ్మిడిహట్టి దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేయబోతున్నాం అని చెప్పి ఈ మధ్యన వస్తుంది ప్రభుత్వం. సంతోషం, తప్పేం లేదు. తుమ్మిడిహట్టి దగ్గర ఏదైతే ఉందో గతంలో రాజశేఖర రెడ్డి గారు చెప్పిండో, మీరు మా తొందరగా ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే సంప్రదింపులు జరిపి బ్యారేజ్ దగ్గర పర్మిషన్ తీసుకొని స్టార్ట్ చేసి ఎంత మేరకు నీళ్ళు వస్తే అది కూడా ఉపయోగించుకుందాం, తప్పేం లేదు మన తెలంగాణకి. కానీ అట్ the same time దీన్ని పక్కన పెట్టకూడదు. ఎందుకంటే మేజర్ మనకు 100% 24/7 365 days water available. సడన్గా మనకు ఎక్కడన్నా అవసరం పడితే హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ కావాలంటే ఇమీడియట్గా ఒక టీఎంసీ లెక్క లిఫ్ట్ చేసుకొని మనం చేసుకుంటాం, అదొక్కటి అవకాశం ఉంది ఇక్కడ. సో కాబట్టి దీన్ని మనం వదులుకోకూడదు. ఎంత అయినా ఏదైనా నష్టం జరిగితే ఏదైనా బాధ్యులు ఎవరైనా ఉంటే మీరు ఆల్రెడీ కమిషన్ వేసి అనేది జరుగుతుంది, అది నడుస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉంటే, ఇంజనీర్ల మిస్టేక్ ఉంటే కూడా అందులో ఏం లేదు, అన్నీ కూడా తేల్చాలి. కానీ అట్ the same time దాన్ని పక్కకు పెట్టకూడదు. ఇది ప్రజల ఆస్తి. ఎందుకంటే రేపు మనకు ఉపయోగపడేదే అది, మనకు రేపు తెలంగాణను రక్షించేదే అది. సో త్వరగా ఇమీడియట్గా ఆ ఫైనల్ నివేదిక ఆధారంగా ఆ జియోఫిజికల్, జియో టెక్నికల్ టెస్ట్లు ఏదో చేసేసి ఇమీడియట్గా సొల్యూషన్ తీసుకొని ఒక కన్సల్టెంట్ని, ఒక ఎక్స్పర్ట్స్ని నియమించి జస్ట్ లైక్ మనం పోలవరం ప్రాజెక్టులో వాళ్ళు డయాఫ్రమ్ వాళ్ళు కనుక పోతే అంత సెంట్రల్ గవర్నమెంట్, కానీ మనకు ఎంతో సౌత్ తల్లి ప్రేమ, మరి అన్నీ చేసి చేస్తున్నారు. దీన్ని కూడా ఆ విధంగా చేసి రెస్టోర్ చేసి కనుక చేసి అట్ the same time Tummidihatti దగ్గర కూడా ప్రారంభించారు. ఇప్పటికే చాలా డిలే చేసినారు. మరి మనకు వచ్చి ప్రభుత్వం దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కాబట్టి మరి ఆడ స్టార్ట్ చేయాల్సి ఉండే. ఈ రోజున మనం ఇంకొకటి అనుకోకుండా మన బ్యాడ్ లక్, అది ఎస్ఎల్బిసి ఫిబ్రవరి 25లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. 8 మంది ఇంజనీర్లు, వర్కర్స్ చనిపోయినారు. ఇంతవరకు కూడా బయటపడలేదు. మనం ఇప్పుడు దాన్ని కూడా మనం చేసుకోవట్లేదా? ఆల్టర్నేటివ్ చాలా సీరియస్గా చేస్తున్నారు. ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా చేస్తున్నారు. మరి అదే రీఇంజనీరింగ్ అంటే అదే. ఇప్పుడు టనల్ బోరింగ్ మిషన్ లాభం లేదు, డీబీఎంతో అంటే పాత పద్ధతిలో డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ ఆ పద్ధతులు చేసి త్వరగా ఆ 10 కిలోమీటర్లు ఈ 2 ఇయర్స్లోనే చేయాలని చెప్పి చేస్తున్నారు. సో అది చేయాలి.